తులారాశి వారికి ఈ వారం ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. రాబడి బాగుంటుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా వ్యాపారపరంగా కాస్త అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం మంచి అభివృద్ధిలోకి నడిపిస్తారు. సాయశక్తుల కష్టపడి ఒక స్థాయిని తీసుకురాగలుగుతారు. అందుకు తగ్గినట్టుగానే మిత్రుల సహాయ సహకారాలు, బంధువుల సహాయ సహకారాలు మీకు ఎంతగానో లభిస్తాయి. మంచి ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో బలంగానే ఉన్నారు. భాగ్యస్థానాధిపతి గురువు, తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. కెరియర్ పరంగా కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగరీత్యా స్థానచలనం ఏర్పడుతుంది. మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా వీరికి గోచరిస్తుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం వారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి, గ్రాఫిక్ డిజైనింగ్ వారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, డెంటిస్టులకి, స్కిన్ డాక్టర్స్కి వీరికి అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధించిన వ్యాపారాలు కూడా వీరికి అనుకూలిస్తాయి. మంచి లాభాల వాటిలో ముందుకు సాగుతారు. కష్టే ఫలం లేనట్టుగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. కుటుంబ సంబంధించిన విషయవహారాలు సానుకూలంగా ఉన్నాయి. వివాహాలు శుభకార్యాలు ఘనంగా నిర్వర్తించాలని ప్రయత్నాలు చేస్తారు. మంచి సంబంధం కుదురుతుంది. సంతాన వృద్ధి కూడా చక్కగా ఉంటుంది. వారు మంచి స్థానంలోకి ఎదగడం కూడా ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. అదేవిధంగా స్థిరాస్తి సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త చికాకు పెడతాయి. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది. అయినా సరే మీరే విజయం సాధిస్తారు. మీకు రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, స్థిరాస్తులకు సంబంధించిన ల్యాండ్ కానివ్వండి, ఏదైనా సరే మీకు వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి ధర విలువ పెరగడం మీ ఉన్నతికి ఒక మెట్టు అని చెప్పచ్చు. కాబట్టి గడిచిన కొన్ని వారాలు ఎంత డిస్టర్బెన్సీ ఉన్నా కూడా ప్రస్తుతం నడుస్తున్న వారం చాలా అనుకూలంగానే ఉంటుంది. చెప్పుకోదగ్గ స్థాయిలో ఇబ్బందులు ఏమి ఏర్పడవు. ఆరోగ్యరీత్యా కూడా చక్కగానే ఉంటుంది. అన్ని సహకరిస్తాయి కూడా. స్నేహితుల సహాయ సహకారాలు మీకు చక్కగా లభించడం, వ్యాపార అభివృద్ధి ముందుకు సాగడం కూడా మంచి భవిష్యత్తు అని చెప్పచ్చు. ఇన్ని బాగున్నా లోన్ తీసుకుని అప్పులు తీర్చివేయాలని ఆలోచన చేస్తారు. వాటిని పక్కన పెట్టండి. ఎందుకంటే లాభాలు బాగుంటాయి, అప్పు తీర్చగలుగుతారు. కాబట్టి లోన్ల విషయంలో దూరంగా ఉండడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు సకాలంలో పరీక్షలు పూర్తి చేయడం, విద్య మీద ధ్యాస పెట్టడం అనేది చెప్పదగినది. స్నేహితులకు దూరంగా ఉండాలి. ఎవరు మనవారో ఎవరు పరాయవారో తెలుసుకోవాలి. అందరూ మనవారే కదా అని చెప్పి సహాయ సహకారాలు అందిస్తే మీకు వచ్చేసరికి మీ ఎడ్యుకేషన్ పరంగా డిస్టర్బెన్స్ అవుతారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా సానుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి.
విదేశాల్లో ఉన్నవారికి, ఉద్యోగం పోయిందనుకున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అక్కడ స్థిరనివాసం కోసం ఒక ఇల్లుని కొనుగోలు చేస్తారు. ఇది మంచి తరుణం అని చెప్పచ్చు. కెరియర్ పరంగా, వృత్తిపరంగా ఈ వారం అంత అనుకూలంగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీకు బాగా యోగిస్తాయి. పరస్పర అవగాహనతో ముందుకు వెళ్తారు. ఏదా ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటే అవి ఈ వారం సమస్య పోయే విధంగా గోచరిస్తుంది. సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంతానం కలిగే విధంగా శుభవార్తను వింటారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా చక్కగా వివాహ ప్రయత్నాలు చూసుకోవచ్చు. అయితే ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో బుధుడితో కలుస్తున్నారు. ప్రేమ సంబంధించిన విషయ వ్యవహారాలు ఆచితూచి అడుగులు వేయాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం కూడా లేకపోలేదు. ఏదైనా ప్రేమ వ్యవహారాలు ఉంటే పెద్దవాళ్ళతో మాట్లాడి ఒక కొలిక్కి రావాలి. సొంత నిర్ణయాలు వీరికి పనికిరాదు. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే ఈ ప్రేమ వివాహాల విషయాలలో. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, కరంగులి మాల మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. సినీ కళారంగాల వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు ఏకాదశిలో ఉన్నారు. మంచి కాలం నడుస్తోంది. కష్టపడండి, మంచి ఫలితాలు ఉంటాయి వీరికి. అదేవిధంగా రాజకీయ నాయకులకి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఒక స్థానాన్ని సంపాదించుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నాలు అవి ఫలించే విధంగా గోచరిస్తుంది. కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.